గల్లీ నుంచి ఢిల్లీ వరకు కాషాయ జెండా ఎగరటమే లక్ష్యంగా ప్రతి బీజేపీ కార్యకర్త పనిచేస్తున్నారని గజ్వేల్ మండల బీజేపీ అధ్యక్షులు పంజాల అశోక్ గౌడ్ అన్నారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో బీజేపీ విజయడంకా మోగడమే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వచ్ఛమైన పారదర్శక పాలనకు నిదర్శనమన్నారు. మహారాష్ట్రలో ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించిన సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద పార్టీ శ్రేణులు టపాకులు కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు ఉప్పల మధుసూదన్ తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప్పల మధుసూదన్, బండారి మహేష్లు మాట్లాడుతూ దేశ ప్రజలంతా ప్రధాని నరేంద్ర మోదీ పాలనకు ఆకర్షితులై బీజేపీకి మద్దతు తెలుపుతున్నారన్నారు. తెలంగాణలో అధికార సాధనే లక్ష్యంగా ప్రతి కార్యకర్త క్షేత్రస్థాయిలో కృషి చేస్తున్నారన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీపై కాషాయ జెండా ఎగరటం ఖాయమని నాయకులు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సిల్వర్ జనార్దన్, పెండ్యాల శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి ఇప్పస్వామి, జిల్లా నాయకులు ఏగొండ ఆలిటి సుమతి, ఆనంద్ గౌడ్, కర్ణాల శ్రీనివాస్, మహేష్ చారి, ఐలా మహేందర్, వెంకట్రామరెడ్డి, పవన్ కుమార్, అనిల్, బజరంగ్ దళ్ రమేష్, పవన్ కుమార్, కొన్ని రాజకీయ రాజశేఖర్ రెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, రవి, మహిళా రాజకీయ నాయకురాలు మంతూరి మమత, జీడిపల్లి మధు, రాజేశం, మల్లేశం, రాజు, సాయి కుమార్, నర్సింహులు, రంజిత్ కుమార్, సంజయ్, స్వామి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మహారాష్ట్ర ఫలితాల్లో భాగంగా విజయం సాధించిన బీజేపీ కుటుంబ సభ్యులకు అలాగే ఓటు వేసి గెలిపించిన మహారాష్ట్ర ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దశాబ్ద కాలం నుంచి మహారాష్ట్రలోని ముంబైలో ఏనాడు కూడా కాషాయ జెండా ఎగరలేదు. మొన్నటి మొన్న జరిగిన ఎన్నికలలో నిన్న వచ్చినట్టు ఫలితాల్లో బీజేపీ జెండా ఎగిరింది. రాబోయే కాలంలో కూడా తెలంగాణలో జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలు కూడా మేము ఖచ్చితంగా నూట నలభై ఐదు మున్సిపల్లో కూడా మేము ఖచ్చితంగా కాషాయ జెండా ఎగరవేస్తాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా చూస్తే గజ్వెల్ గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ కూడా మేము ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి ఈ ఈ ఈ ఫలితం అంతా మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీకి చెందుతుంది. మన భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఉండాలని చెప్పేసి ఇది ప్రజలు అనుకుంటున్నారు. ఢిల్లీలో బీజేపీ, గల్లీలో బీజేపీ అనే నినాదంతో రేపు జరగబోయే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఖచ్చితంగా బీజేపీ జెండా ఎగరవేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేస్తూ జై హింద్, భారత్ మాతకి జై.
నిన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఇవాళ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఇవాళ అక్కడ ఏదైతే హిందుత్వ పార్టీ అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి హిందుత్వం అనేటువంటి ముసుగులో ఉన్నటువంటి పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. ఇలా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇలా మహారాష్ట్ర ప్రజలు తెలిపినటువంటి సందర్భంగా ఇవాళ గజ్వేల్ పట్టణ కేంద్రంలో గజ్వేల్ పట్టణ కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాకులు కాల్చుకొని ఇలా సంబరాలు చేసుకున్నటువంటి సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఇలా దేశంలో జరుగుతున్నటువంటి ఎన్నిక ఏదైనా, అది గ్రామ పంచాయతీ ఎన్నిక తీసుకున్నా, మున్సిపాలిటీ ఎన్నిక తీసుకున్నా, ఇలా ఇలా ఎమ్మెల్యే ఎలక్షన్లు తీసుకున్నా, ఎంపీ ఎలక్షన్లు తీసుకున్నా, ఇలా దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఇలా భారతదేశం అంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ అంటే భారతదేశంగా ఇలా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఇలా కొంతమంది కుహాన మేధలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఒక సిద్ధాంతం చెప్తా ఉన్నా, ధర్మో రక్షతి రక్షిత. ఇలా ధర్మాన్ని కాపాడుతున్నటువంటి భారత్ పార్టీ మా భారతీయ జనతా పార్టీ కాబట్టి ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇలా ధర్మాన్ని కాపాడుతున్నటువంటి పార్టీ ఇలా దేశంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి అందరూ కూడా ఆలోచించుకొని ఇలా ధర్మానికి మనం అండగా ఉండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అండగా ఉంటూ భారతీయ భారతదేశంలో భారతీయ జనతా పార్టీని గెలుస్తూ గెలిపిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అదేవిధంగా రానున్నటువంటి